నమస్కారం, పయనించే సూర్యుడు టీవీ ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి శాంతమ్మ ఎన్నికల ప్రచారంలో కొత్తూరు మండలం ఓండ్రుజోల గ్రామ పరిసర గిరిజన ప్రాంతాల్లో విస్తార ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మరలా ఎమ్మెల్యేగా నన్ను మరియు ఎంపీగా పేడాడ తిలక్ని గెలిపించాలని, జగన్నే సీఎంగా ఎన్నుకోవడానికి మీరంతా సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక M P P Savara Savitri Ramesh, Z P T C Kamaka Bhagyavathi, P A C S chairman Chintada Suryanarayana, మండల సచివాలయ కన్వీనర్ గండివలస ఆనంద, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ తోట నందకుమార్, వారి సోదరుడు కిరణ్ కుమార్, మాజీ ఏఎంసీ చైర్మన్ ప్రతినిధి గోగుల వరప్రసాద్, వారి బృందం జడ్డు రామకృష్ణ, వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువతీ యువకులు పాల్గొన్నారు.
బ్యాక్ ఒకసారి ఫోటో తీసుకుంటాను నేను కూడా. నాన్న ఫోటోగ్రాఫర్ నాన్న ఒకసారి దా ఇటు వచ్చి.
పిఎసిఎస్ అధ్యక్షులు, నా పేరు సింతాడ సూర్యనారాయణ. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి రెడ్డి శాంతి గారు పోటీ చేయడం అనేది జరిగింది. అప్పటి నుండి కూడా ఆమె ఈ పాతపట్నం నియోజకవర్గం అనేది ఆంధ్రప్రదేశ్లో చిట్ట చివరి నియోజకవర్గం, అభివృద్ధిలో వెనకబడిన నియోజకవర్గం. అయితే రెడ్డి శాంతి మేడం గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి ప్రత్యేకమైన నిధులు తెచ్చి ప్రత్యేకంగా ఆవిడ డెవలప్మెంట్ అనేది చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఏజెన్సీ ఏరియా, మొత్తం భూభాగం అనేది చాలా ఎక్కువగా ఉండే నియోజకవర్గం ఇది. ఈ కొండ కోణంలో రాత్రి పోలు అనుకుంటా వాన ఎండ అని భేదం లేకుండా ఆవిడ రాత్రి పోలు కష్టపడి ఈ నియోజకవర్గం ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఆవిడ ఇరవై నాలుగు గంటలు కూడా ఈ పేద ప్రజల గురించి ఆలోచించుతూ ముందుకనేది ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్ళడం అనేది జరిగింది. మేమందరం కూడా ప్రతి నాలుగు రోజులకు ఒకసారి మండల స్థాయిలో మీటింగ్ పెట్టుకొని, మండల స్థాయి నాయకులందరూ కూడా మీటింగ్ పెట్టుకొని ప్రతి వారం రోజులకు ఒకసారి మీటింగ్ కండక్ట్ చేసి మేడం గారికి ఏ విధంగా మెజార్టీ ఇవ్వాలనేది ఒక ఆలోచనతో మేము ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది.
ఓకే, దీనికంటూ మీ యొక్క టీము అన్ని రకాలుగా ఆవిడతో నిలిచి ఉన్నారా? అది ఎలా చేస్తున్నారు అనేది?
మా మా టీం అంతా రాత్రి పోలు మేడం గురించి కష్టపడుతూ, మేడం గురించి సేవ చేస్తూ, మేడం గురించి తపనతో మేము వర్క్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు ఆవిడ ఇంతవరకు కష్టపడిన కష్టానికి మేము రుణం తీర్చుకోవాలని మా మండల టీము సభ్యులందరూ కూడాను రాత్రి పోలు కూడా కష్టపడడం అనేది ఆవిడ గురించి జరుగుతుంది.
ప్రచార భాగంలో మరి మే పదమూడు జరగనున్న ఎన్నికల సందర్భంగా మరి కారిగూడ, శ్రీరాములు మరి చింతమానగూడ, మరి ఓండ్రు జ్వాల ఇక్కడ ప్రచార భాగంలో మరి ఇక్కడ గౌరవ పెద్దలు, మరి గౌరవ మాజీ ఎంపీటీసీ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, మరి మన జగనన్న తాలూకు సంక్షేమాన్ని నచ్చి మరి కలవడం చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ, మరి గౌరవ నాయకులు అందరూ కూడా చాలా చక్కగా మేము ప్రచారంలో పాల్గొంటున్న సమయంలో ప్రతి ఒక్క ఆదివాసీలు, గిరిజనులు జగనన్నే రావాలి, జగనన్నే కావాలి, జగనన్న వల్లనే ఈ సామాజిక న్యాయం ఏర్పడింది, సామాజిక న్యాయం స్థాపించారు, మరి జగనన్న చెప్పింది చేస్తారు, అందరికి కూడా జగనన్న చెప్పిన వాటి వాటి మీద నమ్మకం, జగనన్న మీద భరోసా, జగనన్న మీద జగనన్న ఇచ్చినటువంటి చేయూతకు అందరూ సంతోషిస్తున్నారు. ఈరోజు చాలా చాలా సంతోషకరమైనటువంటి రోజు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పిస్తూ.